ఇంకో ఇది కథ చూడండి. నమస్తే తెలంగాణలో రోడ్డెక్కిన ప్రజాపాలన ఏజెన్సీ చేతికి గ్యారంటీల డాటా. 6 గ్యారంటీల అమలుకు 100 రోజుల సమయం ఉంటుందంటున్న ప్రభుత్వం అమలులో ఉన్న సంక్షేమ పథకాలు మాత్రం రద్దు చేస్తూ వస్తున్నది. 5 ఏళ్లుగా తెలంగాణను దేశంలోనే సంక్షేమ రాష్ట్రంగా నిలిపిన ప్రజోపయోగ కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా నిలిపివేస్తుండడంపై ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతున్నది. గృహలక్ష్మి లబ్ధిదారులు వరంగల్ జిల్లాలో నిరసనగా దిగగా దళిత బంధు అర్హులు కరీంనగర్, నల్గొండ జిల్లాలో ఆందోళన చెందుతున్నారు. గొర్రెల పంపకం ఏమైందని నల్లగొండ జిల్లాలో ప్రదర్శన జరగగా మిర్చి మద్దతు ధర కోరుతూ ఓరుగల్లు రైతులు రాస్తారోకా చేశారు. మరోవైపు 6 గ్యారంటీల పైన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులను కంప్యూటర్ పేరుతోటి ప్రైవేటు కట్టబెట్టింది. బాలానగర్ ఫ్లైఓవర్ పైన ప్రజాపాలన దరఖాస్తులు ఇట్లా పడిపోయినాయి. ఇట్లా పడిపోయినాయి. ఇంతకుముందు చూపించిన వీడియో అది కథ. ర్యాపిడో బైక్ పై వెళ్తుంటే తాడు తెగి రోడ్డు పాలు. గాలికి ఎగిరిన అప్లికేషన్లను చూసి జనం అవాక్కు. ప్రజల నిరసనతో అసలు నిజాలు బయటికి, ప్రైవేట్ ఏజెన్సీలకు కంప్యూటరీకరణ బాధ్యత ఈ విధంగా ఉందన్నమాట. ఇట్లా నడుస్తోంది వ్యవహారం ప్రజాపాలన పైన. ఇది ప్రజాపాలన కాదు, మన రోడ్డు పాలు చేసినటువంటి పాలన. భట్టిని సీఎం చేస్తారనుకున్నా ముఖ్యమంత్రి అవుతారని మా కార్యకర్తలు కష్టపడ్డారు. ఆయన పేరు ప్రకటించకపోవడం బాధ కలిగించింది. ఒక్కసారిగా కుప్పకూలినట్టు అయింది భట్టి సతీమణి నందిని. మరి మీకే తెలవాలి అది. ఎందుకున్నారు మరి? తిరగవాడురి, మీరే సీఎం గారు. ఇప్పటికైనా దాటిపోయింది ఏముంది? గంత కష్టపడ్డప్పుడు ఎందుకు మరి ఊకోవడం? తిరగవాడి సీఎం అయితే అయిపోయా.